Hi friends, welcome to SLVCRAZYVLOGS. ఈరోజు నాకు తెలిసిన ఒక మంచి ఇన్ఫర్మేషన్ మీకు కూడా తెలియజేయాలి అనుకొని ఈ వీడియో చేస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేంటంటే బ్లాక్ గ్రేప్స్. ఈ బ్లాక్ గ్రేప్స్లో మనకు స్వీట్నెస్సే కాకుండా చాలా యూజ్ అయ్యే విటమిన్స్ ఉంటాయి. అదేంటంటే షుగరు, బీపీ కంట్రోల్ చేస్తుంది. మన బాడీలో ఉండే బ్యాడ్ కొలెస్ట్రాల్ని కూడా రిమూవ్ చేస్తుంది. క్యాన్సర్ నివారణకు బాగా హెల్ప్ చేస్తుంది, అంటే రాకుండా హెల్ప్ చేస్తుంది. ఇంకోటి ఏంటంటే మెమరీకి కూడా మంచి హెల్ప్ చేస్తుంది ఫ్రెండ్స్. ఇది ఉన్న ఈ బ్లాక్ గ్రేప్స్లో ఉండే విటమిన్స్ అంతా మెమరీకి కూడా బాగా యూజ్ అవుతుంది. వెయిట్ లాస్ అవ్వడానికి యూజ్ అవుతుంది. ఇంకా ఇంకా చెప్పాలంటే ఇంకెన్నో మంచి బెనిఫిట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. దీన్ని స్వీట్నెస్ కానీ, చాలామంది గ్రేప్స్ తింటే జలుబు చేస్తుంది అలాగ అనుకొని అపోహపడి తినకుండా ఉంటారు. నాకు తెలియనప్పుడు కూడా నాకు కొంచెం పుల్లగా ఉంటుంది, జలుబు చేస్తుంది అని నేను కూడా అవాయిడ్ చేసేదాన్ని. తర్వాత నాకు న్యూట్రిషన్ డాక్టర్ చెప్పారు.